తెలుగు బాలలం మేము వెలుగు బాలలం, తెలుగు బాలలం మేము వెలుగు బాలలం. తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం, తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం. బాల బాలలం మేము పూల బాలలం, బాల బాలలం మేము పూల బాలలం. సుకుమారం మాధుర్యం చిలుకు బాలలం, సుకుమారం మాధుర్యం చిలుకు బాలలం. తెలుగు బాలలం మేము వెలుగు బాలలం, తెలుగు బాలలం మేము వెలుగు బాలలం. తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం, తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం. ఆటలాడెదం మేము పాట పాడెదం, ఆటలాడెదం మేము పాట పాడెదం. ఆటలలో పాటలలో పోటీ పడెదము, ఆటలలో పాటలలో పోటీ పడెదము. తెలుగు బాలలం మేము వెలుగు బాలలం, తెలుగు బాలలం మేము వెలుగు బాలలం. తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం, తెలుగు వెలుగుతనము కలా ఇంటి వెలుగులం.